అందరికీ నమస్కారం. హిందువులు తులసి మొక్కను అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అంతేకాకుండా నిత్యం ప్రతిరోజు ఉదయము సాయంత్రము భక్తి శ్రద్ధలతో తులసి మొక్కకు పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేక దినాలలో తులసి మొక్కను ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ మొక్క ఉన్న ఏ ఇంట్లోనూ పేదరికం సంభవించదు. అందుకే ప్రతిరోజు కోట్లాది మంది తులసి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. మీరు ఒకవేళ డబ్బులు సరిపోక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే తులసితో గొప్ప పరిహారం చేసుకోవచ్చు. తులసిని పూజిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చాలామంది చదువుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే తులసి ఆకుతో కొన్ని రకాల పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు ఏవి అన్న విషయానికి వస్తే ఇందుకోసం కావలసినవి 11 తులసి ఆకులు అవసరం అవుతాయి. పగటిపూట 11 పచ్చి తులసి ఆకులను ఎంచుకొని కడిగి ఎండలో ఆరబెట్టాలి. సింధూరంతో ఆవాల నూనె కలిపి తులసి ఆకుపై రామనామాన్ని రాయాలి. ఆ తులసి ఆకులతో మాల తయారు చేసి ఆంజనేయుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగడమే కాకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బులు సరిపోక ఇబ్బంది పడుతున్నట్లయితే తులసి ఆకులను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ పర్సు లేదా డబ్బులు ఉంచే అలమారాలో పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం పెరిగి కుటుంబానికి ధనవర్షం కురుస్తుంది. కొందరు ఏ పని ప్రారంభించాలన్నా అందులో ఉండే ప్రతికూల అంశాలనే చూస్తుంటారు. 4-5 తులసి ఆకులను శుభ్రం చేసి వాటిని నీటితో నింపిన ఇత్తడి పాత్రలో వేస్తే చాలు, ప్రతికూల శక్తి తగ్గి సానుకూల శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు పూజ చేసిన తరువాత ఆ నీటిని గుమ్మం మీద, ఇతర ప్రదేశాలలో తులసి ఆకుతో చల్లుకోవాలి. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరగటంతో పాటు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ విధంగా పైన చెప్పిన పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలగటంతో పాటు అదృష్టం పట్టి పీడించడం ఖాయం.